హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం కరకరలాడే క్రిస్పీ క్రిస్పీ చెక్కలను ప్రిపేర్ చేస్తున్నామండి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. నేను దీంట్లో ఒక 1 కప్పు వరకు తీసుకున్నానండి వాటర్. ఫస్ట్ అండ్ వాటర్ ఈ కప్పుతో మెజర్మెంట్ తీసుకుంటున్నాయి కాబట్టి ఈ కప్పుతోటే మనం బియ్య పిండి కూడా తీసుకోవాలన్నమాట. నేను దీంట్లోనికి ఒక 1 టేబుల్ స్పూన్ వాము, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను, ఇవన్నీ కూడా మనం రుచికి సరిపడా ఉప్పును, ఒక 1 టేబుల్ స్పూను కారాన్ని వేసుకుంటున్నానండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకున్నాను. ఇవి మొత్తం చక్కగా తెల్లివాలన్నమాట వాటర్ అనేది. ఈ విధంగా బాయిల్ అనేవి అయినాయి కదా, ఈ విధంగా బాయిల్ అయిన వాటర్లోనికి మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 1 కప్పు వరకు రైస్ ఫ్లోర్ తీసుకోవాలండి. ఆ బియ్య పిండిని మొత్తాన్ని మనం కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నీట్గా మనం కలుపుకోవాలి. కలుపుకోబోయే ముందర మనకి ఈ విధంగా అన్ని వేలతోటి ప్రెస్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా అంటే బాగా వేడిగా ఉంది కాబట్టి దీన్ని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసేద్దామండి. కొంచెం వేడి అనేది చల్లారిపోయినాక మనం దీన్ని చక్కగా మొత్తం ఈవెన్గా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. ఫస్ట్ మనం వేడి మీద చెంచాతో పెట్టి కలియబెట్టే కన్నా కూడా మనకి క్రిస్పీగా రావాలి కాబట్టి Chakkalu ఈ విధంగా ఉండాలన్నమాట. నెక్స్ట్ దీన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసేసుకొని పూరీ ప్రెస్ తోటి ఈ విధంగా పాలిథిన్ కవర్కి రెండు వైపులా ఆయిల్ అప్లై చేసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవడమేనండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని Chakkalu తక్కువ టైంలో ఎక్కువ చెక్కలను మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి మనకి ఎట్లా వచ్చిందంటే టెక్చర్ కూడా ఈ విధంగా మనకి మామూలు చెక్కలుగా ప్రిపేర్ చేసినా కూడా ఈ టెక్చర్ రాదు. ఎందుకంటే మనం ముందుగా బియ్య పిండిని ఉడకబెట్టాం కాబట్టి ఈ విధంగా మంచిగా వచ్చేసాయి అన్నమాట. సో మనం వీటిని స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ షేప్ అయితే ఈ మందం రావాలండి, మరీ ఎక్కువ కాకుండా పల్చగా వచ్చినా కూడా క్రిస్పీగా ఎలా వస్తాయో చూపిస్తున్నానండి. ఈ పాటి మందం అనేది ఉండాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ అనేది వేడెక్కాక మనం ఒక్కొక్క చెక్కని నెమ్మదిగా దీంట్లోకి వేసేసుకోవాలి. ముందుగా చెక్కలన్నింటిని కూడా మనం వత్తేసుకొని పక్కన పెట్టుకోవచ్చండి. ఇవి ఆరిపోయినా కానీ ఏమీ అవ్వవు అనమాట. మనం ఎందుకంటే బియ్య పిండిని ముందుగానే ఉడకపెట్టేసాం కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. ఈ విధంగా మనం రెండు వైపులకి టర్న్ చేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేను మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, నేను తీసుకున్న బాండీ సైజు చిన్నది కాబట్టి నేను ఈ విధంగా చెక్కను వేసుకుంటున్నాను. మనం వేసుకునేటప్పుడు Chakkalu ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండాలి అంటే నేను మీకు అది కూడా ఒకసారి చూపిస్తానండి వీడియోలో, చివరి వరకు చూడండి స్కిప్ చేసుకోకుండా. ఈ విధంగా మొత్తాన్ని ఫ్రై చేసేసుకుందాము. చూడండి చక్కగా క్రిస్పీగా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ అనేది వచ్చేస్తే కనుక చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట Chakkalu. మనం తినటం స్టార్ట్ చేసామంటే కనుక టీవీ ముందు కూర్చొని ఎన్ని తింటారో ఎవరికి తెలియదు, టైంపాస్ Chakkalu అనమాట. పిల్లలు కూడా ఈవినింగ్ snacks గా మనం ఎంతో ఇష్టంగా తింటారనమాట వీటిని. అదేవిధంగా నేను మీకు మరొక వాయి కూడా వేసి చూపిస్తున్నానండి.
ఈ విధంగా మనం వేసినప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండాలి అంటే మనం ఒక చెక్క వేసి అది కొంచెం పొంగినాక రెండవ చెక్క వేయటం వల్ల ఏంటంటే అవి ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. నాకు తీసుకున్న బాండీ సైజ్కి ఒక 3 చెక్కలు పట్టాయి అనమాట. వీటిని కూడా చక్కగా మనం ఫ్రై చేసేసుకొని షిఫ్ట్ చేసేసుకోవడం పక్కన ఉన్న వాటికి. అదేవిధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా పూరీ ప్రెస్ తోటి వత్తేసుకొని ఫ్రై చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండి కరకరలాడే చెక్కలు అనేవి ప్రిపేర్ అయిపోయినాయి కదా. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.